హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే నేను తమ్ముడు హైదరాబాద్ వచ్చాను కదా, సో మ్యాంగో పికిల్ పెట్టలేదన్నమాట. ఫెస్టివల్కి ముందు పెడదామనేసానంటే ఇంకా వాళ్ళ క్లీనింగ్ అదే సరిపోయింది. సో ఇంకా ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఉంది కదా అమ్మ, సో ఇంకా ఇక్కడే ఉన్నాం కాబట్టి అందరం కొంచెం ఇక మ్యాంగో పికిల్ అంటే కొంచెం మనకు వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి, సో అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇక్కడే ఉంది కదా, ఎట్లయినా ఇంకో 5 డేస్ ఉంటుంది, నేను కూడా 5 డేస్ వరకు ఉండాలి కదా, సో అందుకే ఇంక ఇక్కడే పెట్టేద్దాం అనేసి అనుకున్నాము. Mangos కోసం అయితే మేమైతే ఇక్కడ ఉప్పలు, ఇక్కడ చెరువు ఉంటుంది చూడండి, ఉప్పల్ చెరువు దగ్గర మ్యాంగోస్ దొరుకుతాయి అనేసి అని అంటే వచ్చామన్నమాట. నేను తమ్ముడు కలిసి వచ్చాం కానీ మ్యాంగోస్ అయితే ఎక్కడ కనిపించలేదు. సో మరి మేము 9:30కి 10కి అలా వెళ్ళాము అక్కడికి. పెడతారంట మార్నింగే, కానీ ఎందుకో లేవు. సో ఉసిరికాయలు ఒక్కటే ఉన్నాయి. నా దగ్గర అయితే అన్ని పికిల్స్ అయిపోయినాయి, ఒక చింతకాయ పచ్చడి ఉంది. ఇంకా అదేమో మా ఆయనకు కొంచెం ఉప్పు ఎక్కువైందట అనేసి అని అంటే సర్లే అన్నట్టు ఇంకా ఇక అమ్మ ఉంది కదా అమ్మతోటి పెట్టించుకొని వెళ్దాం అన్నట్టుగా నేను కూడా అనుకొని ఉసిరికాయలు కూడా తీసుకుంటున్నాం అనమాట. 120కి కేజీ అయితే ఇచ్చారనమాట. 150 అన్నారు, 120కి అయితే మనకైతే కేజీ ఇచ్చారు. ఉసిరికాయలు ఒక్కటే దొరికాయి, ఇంకా మ్యాంగోసే దొరకలేదు. చూడాలి ఇంకా అటు సూపర్ మార్కెట్లు వాటిలోకి వెళ్ళి చూద్దాం అనేసి అనుకుంటున్నాం. అయితే ఇంకా అలాగే డీమార్ట్, మనకు ఇక్కడ రామంతపూర్లో డీమార్ట్ ఉంటుంది కదా, సో దానికి ఆపోజిట్లో మనకు మ్యాంగో అది సారీ నాటుకోడి ఎగ్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. అసలు ఎప్పుడు తినలేదు ఇంతవరకు, ఎప్పుడు తిందాం అనుకున్నా మా దగ్గర ఏమో దొరకవు. హైదరాబాద్ వచ్చినప్పుడు ఏమో మర్చిపోతాం అన్నమాట. ఈసారైనా తినాలి, సర్లే ఉంటుంది కదా ఒక 5 డేస్ తిందాం. మానిపాప కూడా ఎప్పుడు తినిపోయాలి, అది ఇంకా మంచిది అంటారు కదా నార్మల్ మన గుడ్ల కంటే, వైట్ గుడ్ల కంటే. సో ఇంక ఇవి బాగుంటాయి కదా అన్నట్టుగా చూద్దాం అన్నట్టుగా ఒక 6 తీసుకున్నాంలేండి. ఒక్కటి 12 రూపాయలకి ఇచ్చారనమాట మనకి. సో ఇంకా అవి తీసుకొని అయితే ఇంకా సూపర్ మార్కెట్కి అలా చూద్దాం అన్నట్టుగా వెళ్తున్నాము. ఇంకా వెళ్ళేదారిలో ఎండకు బయలుదేరాం కదా మేము, ఎండకు బయలుదేరాం కాబట్టి బాగా దాహం వేస్తుంది అనేసి ఇక్కడ చెరుకు రసం బాగుంటుందట అంటే ఇక్కడ ఆగి తాగేసి ఇంకా మళ్ళీ సూపర్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చాము ఒక దాంట్లోకి, బట్ మ్యాంగోస్ ఉన్నాయి, కాకపోతే ఒక 3 4 ఉన్నాయన్నమాట. వాళ్ళని అడిగాం, వాళ్ళని అడిగితే అన్నారు కదా ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాయండి అనేసి అన్నారు. సర్లే ఇంకా మళ్ళీ వేరే దాంట్లో వెళ్దాం ఎందుకులే అనేసి ఇంకా 2 సూపర్ మార్కెట్స్కి వెళ్తే వెళ్ళామన్నమాట. కానీ మ్యాంగోస్ దొరికాయి, ఒక దాంట్లో ఉన్నాయి.
ఇక్కడికి నడవాలి కదా మనం,
రత్నదీప్కి వెళ్ళాము, రత్నదీప్లో దొరికాయి అన్నమాట.
చూపిస్తా పోయినాక చూపిస్తా.
శివం రోడ్డుకి వచ్చామన్నమాట. వెళ్ళాం కానీ అక్కడ కూడా ఓకే, కానీ తీయగా ఉన్నాయన్నమాట మ్యాంగోస్, బాగా పుల్లగా లేదు. మ్యాంగో పచ్చడి అంటే పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా మ్యాంగోస్ అనేవి. ఇంకా అనేసి ఎందుకులే అన్నట్టుగా మళ్ళీ మేము సర్లే హాఫ్ అన్ అవర్లో వస్తాయి అన్నారు కదా అక్కడికి వెళ్దాంలే అనేసి అనుకున్నాం. హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా అన్నట్టుగా రత్నదీప్ పక్కకే ఇక్కడ ఆలయం ఉందన్నమాట, సత్యసాయి బాబాది. యాక్చువల్గా నాకు శివాలయం శివుంది ఉంది కదా మొత్తం పైకి బాగా బాగుంది అనేసి శివుని టెంపుల్ అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్ళాక లోపల సత్యసాయి బాబా టెంపుల్ అనమాట. సో లోపలికి వెళ్ళేసి కాసేపు అలా ఉండి మళ్ళీ అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక మళ్ళీ అక్కడికి వెళ్ళాం మార్కెట్కి, బట్ అదే సూపర్ మార్కెట్కి ఇంకా రాలేదనేసి అన్నారు. ఇక మళ్ళీ ఇటు వచ్చేసి మా చిన్న తమ్ముడు రూమ్ దగ్గర మార్కెట్ అంటే ఇవాళ, అదేదో నాకు తెలియదు, తర్వాత చెప్పిండు అనమాట. రత్నదీప్కి వెళ్ళాక చెప్పిండు ఇక్కడ మన దగ్గర మార్కెట్ అనేసి, అక్కడ దొరుకుతాయి కదా అనేసి అనుకున్నాము. ఇక మళ్ళీ లాస్ట్కి వచ్చి ఇంటి దగ్గరనే మార్కెట్ ఉంటే అక్కడికి వెళ్ళేసి అయితే ఇగో ఇక్కడ ఒక షాప్లోనైతే మ్యాంగోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. 60 రూపీస్కి కేజీ అనమాట. సో 60 రూపీస్ అంటే ఒక 5 kgs తీసుకుంటున్నాము. ఇంకా నాకు తమ్ముని వాళ్ళకి అమ్మ కూడా తీసుకుపోతుంది కదా, ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఏం పెట్టేసుకుంటారు అనేసి ఇక్కడే అందరికీ 4 బాక్సెస్ తలా ఒక కేజీ అవుతుంది అనేసి అనుకున్నాం. కానీ 3.5 ఏమో అయినాయి మొత్తం ముక్కలు కట్ చేశాక అంతా. సర్లే ఎంత ఉంటే అంత తలా ఒక బాక్స్ తీసుకెళ్దాం అన్నట్టుగా. సో ఒక 5 kgs పెడుతున్నాం, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే స్టార్టింగ్లోనే తినబుద్ధి అవుతుందండి మ్యాంగో పికిల్, తర్వాత తినబుద్ధి కాదు. ఒక 15 days 20 days వరకు కొత్తగా ఉన్నప్పుడే తినాలనిపిస్తుంది, తర్వాత అసలు తినాలనిపించదు. ఇక మ్యాంగోస్ అయితే 5 kgs తీసుకున్నాము. తర్వాత ఇంటికి వచ్చేసి ఎల్లిగడ్డ కూడా అక్కడ చూసాం మార్కెట్లో, కానీ పచ్చి ఎల్లిగడ్డ అయితే బాగుంటుంది పచ్చడికి అన్నట్టుగా ఎండు ఉంది అక్కడ అనేసి తమ్ముడు మళ్ళీ తీసుకొస్తా అనేసి అన్నాడు వేరే దగ్గర. సో ఇంక ఇక్కడ ఇంటికి వచ్చేసి మ్యాంగోస్ కాసేపు వాటర్లో వేసి ఆ తర్వాతనైతే ఇలా తుడిచేసి ఇస్తే మ్యాంగోస్ అయితే కొట్టించుకొస్తాడు తమ్ముడైతే వెళ్ళి. ఇంకా తుడిచేస్తే కొంచెం కూడా వాటర్ ఉండొద్దండి, వాటర్ ఉంటే ఖరాబ్ అవుతుంది కాబట్టి పచ్చడి మొత్తం అంతగా క్లాత్ తోటి అయితే తుడుస్తున్నాను అనమాట. తుడిచేసి ఎన్నికాయలు లేండి తొందరనే అవుతుంది పచ్చడి, ఇందరం ఉన్నాం కాబట్టి చాలామంది తలా ఒక పని చేస్తే తొందరగా అయిపోతుంది లేండి మ్యాంగో పికిల్ అనేది. ఇంక ఇక్కడ వాడు వచ్చేసరికి టైం పడుతుంది కాబట్టి సో తమ్ముడు పెద్దోడు అయితే ఇది కేక్ స్లైస్ ఇది బాగుంటుందండి, అరుంది చాలా బాగుంటుంది అనమాట కేక్ స్లైసెస్. సో బాగుంటుంది అన్నట్టుగా ఇవి తీసుకొచ్చాడు తలా ఒకటి అనేసి. ఎండ కొడుతుంది కదా, చల్ల చల్లగా తినాలనిపిస్తుంది అనేసి
ఏం పని
ఇవాళ నీకే నానబెట్టుకుని
తింటున్నాము.
నన్ను కూడా ఇస్తావా?
బయలుదేరు అంటే ఎంత నవ్వటిని
కలుపుతావా తీయాలి?
కొత్త తీయాలి ఇప్పుడు లాంగ్ వీడియోలో పడదు, వినపడదు ఇక. నీ వాయిస్ ఓవర్ ఇయ్యను కదా, ఇదే ఉంచుతా.
ఆహా, అంటే వాయిస్ ఓవర్ నువ్వు తర్వాత ఇస్తావు కదా.
ఏం ఎట్లే ఏం కాదు.
అదే ఆవాలు ఆవాలు రెండు
ఇప్పుడు ఏంది మెంతులు ఉన్న జీలకర్ర రెండు కలిపా?
ఫస్ట్ మెంతులు కొంచెం వేయిందాక అప్పుడు జీలకర్ర.
గోలిచ్చినాక
ఆహా, ఎంత ఎంత వేసినావు?
గ్లాస్ రెండు, దీంట్లో రెండు రెండు గ్లాస్ రెండు కప్స్ జీలకర్ర,
ఇది అర్ధ పావు అర్ధ పావు, అది 150 గ్రాములు. అర్ధ పావు జీలకర్ర, అర్ధ పావు
అర్ధ పావు జీలకర్ర,
మెంతులు.
150 గ్రాములు మెంతులు
మెంతులు. 150.
కొంచెం దుంచి పొడి ఏం లేద్దామని.
అల్లం ఇంత పడుతుందా మొత్తం?
కిలో కిలో
ఇంత కిలో పడుతుందా? వామ్మ.
మంచిగా కాస్తుంది అదే.
ఇయ్యి ఆవాలు ఏం అవసరం లేదా?
అవి ఉంది ఆవాలు ఆవాలు ఏం చేయదు, దీన్ని మిక్సీకి వేయాలి తర్వాత వేద్దాం.
ఏంచుడు? వేయించిన అవునా?
ఉల్లిపాయలు
అయిపోయిందా ఇది?
అయిపోయింది, బంద్ చేసిన. వీడియో తీస్తావేమో అని షో ఆఫ్.
అన్న నేను తెత్తి ఇక్కడ కూర్చున్నాడు మంచిగా వీడియో తీస్తా.
అట్లా ఇట్లా రాదు, చాలా టైం పడుతుంది.
అదే ఉప్పు నూనె రాసి ఎండ పెడితే మొత్తం వస్తుంది, తీయని వస్తుంది.
ఇది
అరే ఎప్పుడు పెడతామో ఎప్పుడు
పచ్చిదే కదా ఇది?
పచ్చడి.
ఆహా, ఇవన్నీ ఇది మొత్తం వేస్తావా? ఇవన్నీ ఇవే కిలో వెళ్ళిపోయాలా?
కిలో.
కిలో వెళ్ళిపోయాలి, కిలో అల్లమా? మనీ మాని కూడా పని చేస్తుందా?
తీయగుంది కదా కాయ, కాయ తీయ.
ఇంకా తలా ఒక పని అయితే స్టార్ట్ చేసేసినాము. ఇక్కడ వచ్చేసి ఎల్లిపాయలు పెద్దగా ఉన్నాయి లేండి, చిన్నగా ఉంటే చాలా ఒలవాలి కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇవేంటి అనేసి అంటే ఫస్ట్ ఇలా పాయలు పాయలు ఒలిచేసి ఆ తర్వాత దానికి నూనె, ఆయిల్ ఉప్పు రాసి గట్టిగా కాసేపు ఎండలో ఉంచామంటే మంచిగా వచ్చేస్తుంది అనమాట పొట్టు అనేది. కాకపోతే మాకు ఎండ లేదు కాబట్టి కాసేపు బాగా ఇట్లా తీసేసి వాటిని ఇట్లా గట్టిగా రాశాడనమాట తమ్ముడు. సో అప్పుడైతే ఈజీగా వచ్చేసినాయి.
ఇది చెత్త ఎన్ని ఎన్ని
ఇక అందరు ఫాస్ట్ ఫాస్ట్గా కొన్నాయి కదా, కేజీ అనమాట ఇవి ఎల్లిపాయలు అనేది కేజీ, కేజీ అల్లం, కేజీ ఎల్లిగడ్డలు అనమాట.
అరే పని చేస్తాను రా, తీయద్దు భలే ఉన్నావు. ఇదిగోండి ఎల్లిపాయలు అయితే ఇలా తీసుకున్నాము. ఈ పొట్టంతా పోయినాక ఆ తర్వాత ఆయిల్ ఉప్పు రాసి కాసేపు ఎండ పెట్టాలా? ఎండ ఉంది, ఎండ పోయినాక ఎండ పెడతావు?
గాల్లో పెడదాం, నా మీద మీద పెడదాం.
అడిగి పెట్టేస్తావా? ఏ వస్తున్నా మాన్వి.
నేనైతే ఈ ఒక 2 ఇయర్స్ తర్వాత మానిపాప పుట్టినప్పుడు ఫస్ట్ ఇయర్ మ్యాంగోస్ టైం వచ్చింది, అప్పుడు ఒకసారి ఉన్నానమాట మ్యాంగో పికిల్ అప్పుడు. ఇంకా తర్వాత 3 ఇయర్స్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు అన్నమాట మ్యాంగో పచ్చడి చేశాక మనం కలిపిన గిన్నెలో లాస్ట్కి అన్నం కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ మ్యాంగో పచ్చడి అది వేరేలాగా ఉంటుంది, కలిపాక ఎంబటే తినేది అదొకలాగా టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. 3 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మ్యాంగో పచ్చడి పెట్టేటప్పుడు అయితే
ఒక్కరోజే కదా ఏముంది
ఇదిగోండి
ఉన్నానమాట నేనైతే.
కానీ.
దీనికి ఉప్పు ఎంత గంతేస్తావా?
ఇదిగోండి ఇక్కడ ఉప్పును నూనె అయితే తమ్ముడైతే కలుపుతున్నాడు.
గ్లాస్ అది పోయేది కట్టెక్కేస్తాను రా కొంచెం అంతే.
ఏ అంతెందుకు,
నువ్వేనా?
జాగ్రత్త పోసుకున్నావు, అంత కూడా అవసరం లేదు, కొంచెం గంట సార్.
ఓకేనా?
ఇగో ఇది
అది ఏవా స్పూన్ అలా వేసినట్లుగా నేను.
కత్తి లేదా సన్నది?
ఈ తాతకి బిడ్డ
కత్తితో వస్తుందా నీకు?
కత్తి సన్నది లేదా?
ఉన్నది
సన్నది ఉంది కానీ షార్ప్గా ఉంది బాగా.
ఇది. అది మంచిగా వస్తుంది,
ఇది ఒకసారి చూడు, మంచిగా వస్తుంది,
అయినా ఇది మంచిగా ఊగనే పోతుంది,
నీకు చేస్తుందా ఇది? అల్లం బాగానే ఉంది కదా.
మంచిగా ఉంది అలా.
మంచిగా ఉంది. అవును,
బదులు ఇక్కడ 240 చెప్పిండు కిలో ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ
ఇప్పుడు ఎంత తక్కువ అయింది, పాత అయిపోతుందా?
190కి ఏదో
మనకు అంత మొత్తం ఆయిల్
ఇది తక్కువ ఇంకా చెప్పిన. ఇది ఎంత అంటే ఇది 80 అంటే అలా
80.
ఇంకా ఎల్లిపాయలు అయితే ఫాస్ట్గా వచ్చేస్తున్నాయండి. ఇలా చేస్తే మంచిగా ఫాస్ట్గా వచ్చేస్తాయి అనమాట. పచ్చిగడ్డ అనేసి అనుకున్నాం కానీ పచ్చిగడ్డ మళ్ళీ దొరకలేదట అనేసి మళ్ళీ ఎండుగడ్డే పాతగడ్డే తీసుకొని వచ్చాడు. కాకపోతే పాయలు అనేది చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇలా ఉప్పు ఇవన్నీ కలిపాడు కాబట్టి ఉప్పు ఆయిల్ మంచిగా వేసి గట్టిగా కలిపాడు కాబట్టి ఇక చాలా వరకు ఊడిపోయే వచ్చాయన్నమాట. ఊడిపోయాయి అప్పుడు కలిపేటప్పుడే. సో లాస్ట్ కొన్ని ఉన్నాయన్నమాట, ఇంకా అవి గట్టిగా అనేసి నేను
140 వస్తుంది.
ఇప్పుడు
తీస్తున్నాను.
0 అన్నీ పెడతావా?
ఇక్కడికి మ్యాంగోస్ అయితే కొట్టించుకొచ్చాడు.
కవర్ పెట్ట,
డైరెక్ట్ వస్తుంది.
అంతా పెడతావా? ఓకే, ఆగొద్దా నీకు?
ఇదే లేకపోతే కవర్ పెట్టబెట్టడం.
కవర్ రేట్ ఇది
ఆ గిన్నె తీసేసి ఓన్లీ కవర్ పెట్టు అని.
ఉండదు.
ఆగుతలేదని
సరే, కొన్ని కొన్ని పోదాం. ఆ బకెట్ ఉంది కదా,
బకెట్ కూడా పచ్చి.
ఓయ్ గుడ్ గర్ల్.
4. ఏం కాదు.
అంతే సేమ్.
4 కిలోలు
3 కిలోలు 700 800.
800 అనుకోండి.
3 కిలోలు 800.
ఇది మిక్సీ పట్టాలా?
మిక్సీ పట్టు.
ఆవాలేలే
ఆవాల తర్వాత తీయాలి. ఈ ఒకటేనే కూడుకుంటా.
అంతేనా? ఇప్పుడు రెండు కలిపినావుగా మరి ఇలా.
జీలకర్ర మెంతులేనా? ఈ ఉసిరికాయ ఏమో పోస్తాయి, ఎల్లిపాయలు పోస్తాయి, మీదే పడుతుంది.
ఇప్పుడు దీంట్లో పచ్చళ్ళకే కదా ఇవి. ఏంటి అవునా?
ఇప్పుడే చేసిన అర్ధ పావు అంటే మిగులుతుంది, పావు కిలో తెచ్చారు కదా, దాంట్లో కావద్దు మరి.
జీలకర్ర బాగానే మిగిలిందిగా మళ్ళీ. దీంట్లోకి అవుతుందేమో మళ్ళీ ఉసిరికాయలు. అదే మరి
అందుకనే
కింద పెట్టుకొని చేస్తా.
అవునా?
అక్కడ వేసుకొని అన్నీ పెట్టదాం అనేసి.
వస్తున్నా వస్తున్నా.
తీయది
అయిందా? మంచిగా
ఇది అక్కడ పెడదాం.
మంచిగా ఏంటి డబ్బులు అయింది.
అల్లం ఉందా అని పెట్టాలి కదా. నేనే పెట్టు ఉండాలి తర్వాత ఎందుకు?
అది ఒకటే కదా, దూరం ఉండండి, అది బయటకు వస్తుంది.
అవునా? అమ్మ
కలిపి 60 లక్షలయ్యా. సింగిల్ పేమెంట్ ఇచ్చేసాను. నా దగ్గర పనిచేసేటప్పుడు 500కి 1000 రూపాయలు కష్టపడేవాడు.
ఏడ పెడతావు?
ఇప్పుడు నీకు 60 లక్షల్లో కారు కావాల్సి వచ్చింది. అయ్యా, ఏమంటున్నారు నాకు అర్థం కావట్లేదు.
టైం ఎంత అవుతుంది?
అసలు బుద్ధుందా నీకు? ఆల్రెడీ ఎకనామిక్స్ అఫెన్స్ అని ఎవరికి వాడు వెతుకుతుంటే నా దగ్గర పనిచేసే నువ్వు
అట్నే పోయి, ఏం కాదు, ఏమైతుంది?
ఏ అది మూత రాట్లే.
60 లక్షలు పెట్టి
గట్టిగా ఉందా?
ఏమో అదే పోయినా
వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందేమో.
ఇంకా నెక్స్ట్ అయితే అల్లం వెల్లిపాయలు అయితే మొత్తం తీసాం కదా, పొట్టు తీయడము, అల్లం కూడా వాటర్లో ఉన్నాయి కాబట్టి సో కొంచెం డ్రై అయ్యే వరకు ఆగాక ఆ తర్వాత మిక్సీ పట్టాలన్నమాట. అల్లం వెల్లుల్లి అలాగే ఉప్పు కూడా కొంచెం జోకి ఎంత దాన్ని బట్టి దానికి ఎంత పడుతుందో దాన్ని బట్టి వేయాలన్నమాట. సో అమ్మ వచ్చేసి ఉప్పు అనేది జోకుతుంది ఎంత ఏంటి అనేసి. సో ఇక్కడ నేనైతే అల్లం వెల్లుల్లి అయితే మిక్సీ పడదామనేసి అన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటున్నాను. తొందరనే అవుతుంది, ఇక కింద ఉంది కదా ఇక్కడ ప్లగ్ పాయింట్ మన కిందికి ఆప్షన్ ఉంది కాబట్టి కొంచెం కూర్చొని చేద్దామనేసి అంతే. ఈ ఏజ్లోనే ఎక్కువసేపు నిల్చుంటే కొంచెం అదోలాగా అనిపిస్తుంది, ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ ఎలా ఉంటుందో ఏంటో. మా అమ్మ అయితే ఎంత ఓపికగా చేస్తుందో అసలు, మాకైతే కాసేపు చేస్తేనే అదైపోతుంది. ఈ సమ్మర్ ఎండలు ఎన్ని రోజుల నుంచి ఈ వారం రోజులు బాగుండే చల్లగా వెదర్ అనేది, ఇప్పుడు చూడండి ఈ 2 రోజుల నుంచి వేడి కూడా బాగా అదైపోయింది, ఎండ బాగా వస్తుందన్నమాట. ఈ వేడికి ఇది మండుతూ ఉంది, ఎల్లిపాయలు అల్లము బాగా అదైపోయింది, వేడిగా ఉందన్నమాట. ఏం చేస్తాం తప్పదిగా.
తీసుకురా ఇక. అటు ఇటు కొంచెం అటు ఇటు ఎక్కువ అయితేనే తక్కువ ఎక్కువ.
ఏ టేస్ట్ బాగుంది.
ఇది అసలు పట్టదేవరా? ఇది తీసి వచ్చింది, ఇది వేస్తే అయిపోతుంది. ఎంత కావాలి?
గ్లాసులు సెట్టింగ్ వస్తుంది.
ఈ బొమ్మలు అన్నీ ఉంటాయి రేట్ అంతా ఎవడెక్కువ.
కాలేదా?
అయ్యి
అది అక్కడ పెట్టుకున్నాక నువ్వు పెట్టినావా? చిన్నగా నేనంటే పిచ్చి.
పోషే.
మొత్తం పోసేయ్.
పోషే మొత్తం కదా.
మొత్తం కదా అత్తయ్య గారు.
మొత్తం
నేను కాలుతుంది అమ్మో. అట్లా జరుగుమా
బండి వీడియోది.
400 grams.
Kilo 100 గ్రాములు.
అది 1000 గ్రామ్స్.
అది ఇది కేజీ. కిలో పావు కిలో 4 100 గ్రాముల కారానికి పావు కిలో ఉంది.
అంతకుముందు అలా వేసినాం కదా, దాంట్లో కూడా వేసినాం కదా.
ఓ కొంచెం ఉప్పు అక్క మొత్తం వేయకు.
ఎందుకు
200 గ్రామ్స్ తక్కువ ఉంది. ఏంది కాయలు
ఎలా కారానికి లెక్క ఏం కాదు.
ఇట్లా కూర్చో మా మమ్మీ కొడుతుంది.
అంతేనా? సరే
కంట్లో పడుతుంది అది.
ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు అట్లా నేను అనేది.
ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డల పావు కిలో తక్కువ పోసిన. ఊరు పెట్టుకున్నామంటే
పట్టుకో, ఇట్లా పట్టుకో, మంచిగా పట్టుకో.
చెయ్యి కూడా పడుతుంది. కలుపుతారా చేతితోటి? పడుతుందేమో నాకు తెలియదు.
మంచిది మంచిది, ఎందుకు మండదు?
ఇదే ఇస్తా నేను.
ఇది ఒకవేళ బాగాలేదనుకో ఇంటికి పోయినాక ఒక 2 కిలోలు తీసుకొని చేద్దాం మళ్ళీ. తీయ ఉంటాయి.
వీడియో తీయండి అంటే ఆన్ చేయకుండా తీసిన తర్వాత చూస్తున్నాడు వీడియో ఒక్కోసారి చేసావా? ఏమైనా చేస్తా అంటానా మరి? ఎలా చేస్తావు? డ్రెస్ మీద పడుతుంది. ఏలే కొత్త డ్రెస్ ఇది వేసుకుంది.
ఆహా, ఇది కాలుతుంది మూకుడి.
మూపిడి.
అదే
మూకుడు మూకుడు
మూపిడి అట సైడ్ ఫోటో వస్తుందిగా అట్లా ఒక రెండు మూడు తీస్తా ఉంటే మంచిగా.
నూనె పోసి అవి గోళీ తగ్గింది.
కారం అట్లా పెట్టుకుందా ఒకసారి పట్టుకుందా.
కారం పెట్టుకుందా? ఎవరైనా కారం పెట్టుకుందా?
కారమే అది.
అది వదిలిపెట్టా.
అది చూసావా? పెట్టుకున్నా చెప్తాను.
ఫస్ట్ టైం కలుపు, ఎప్పుడు కలుపుతా.
పచ్చడి
సారీ సారీ,
ఎందుకు ఖరాబ్ అవుతుంది? మంచిగా ఉంటుంది. కలిపినా?
గిన్నె ముక్కలు
మంచిగా ఉన్నా నిన్నే అంటారు, మంచిగా లేకున్నా నిన్నే అంటారు. ఇంకేముంది అట్లా? అంతే మరి.
కొన్ని కొన్ని
కొన్ని కొన్ని
అవి ఎన్ని చేయి మారినాయి ఇప్పుడు.
డబ్బాలు తీసేయరు కదా, తీస్తారు.
అరే అట్లా పెట్టండి.
ఎవరైనా ప్లాస్టిక్ డబ్బాలనే పెట్టుకుంటారు పచ్చళ్ళు, ఎందుకంటే ఇది మంచిది కాదు, అది మంచిది కాదు.
అసలు
అల్యూమినియం పచ్చడి పెట్టరు, దాంట్లో పెట్టరు, అందుకే
ఆగండి, ఆగు. ఆయిల్ వేయరా? చాలా అదే ఆయిల్
మళ్ళీ పోయా లాస్ట్కి అంత అయినాక దాంట్లో వస్తుంది.
తర్వాత
ఇంకా
నూనె ప్యాకెట్ లేకుండా అలా ఉంది, అది కూడా పడుతుంది.
మీకు చెల్లె ఇప్పుడు ఇంకోటి చెల్లె తమ్ముడు అన్న అట్లయితే
పట్టుకో, తీసుకో.
ఉండాలి మన కలుపుకో మళ్ళీ లాస్ట్ 3 రోజులైనా 4 రోజులైనా కలుపుకోవాలి. ఇంకా అప్పుడు కలుపుతాం కదా.
రోజు రోజు ఒకసారి కలుపుతాం కదా.
ఏ రోజు
ఓకే ఓకే ఓకే.
చాలు ఇక చాలు. మళ్ళీ మమ్మీ వస్తా.
ఇప్పుడు వెయిట్ ఎక్కువ ఇంట్లో ఉన్నాయి.
చెయ్యి చెయ్యి గుచ్చుకుంటారు. అయ్యకు గుచ్చుకుంటారు మమ్మీ.
నన్ను పాతయి
ఎవరికైనా పెట్టొస్తుంది, కొలతలు తెలుస్తుంది కదా, ఈజీ. ఎవరికైనా పెట్టొస్తుంది.
పెట్టొస్తుంది.
కొలతలు తెలవాలి, గుర్తుంచుకోవాలి, ఎప్పుడైనా రాసి పెట్టుకోవాలి.
5 కిలోల ముక్కలకు కిలో 4 కిలో అయితే కట్టకపోతుంది కదా. 5 కిలోలు కిలో అల్లం, కిలో ఎల్లిగడ్డ.
ఇప్పుడు 5 కిలోల ముక్కలకు కిలో అల్లం, కిలో ఎల్లిగడ్డ.
అల్లానికి కిలో పావు కిలో ఉప్పు, ఎల్లిగడ్డకు పావు కిలో ఉప్పు.
అది కూడా కిలో అవుతుంది.
అట్లా
1 కేజీ ఉప్పు వేసారు, 200 గ్రామ్స్ కారం వేసారు, 400 గ్రామ్స్ వేసారు.
కేజీ అంటే కాదు,
కేజీ నేను
కేజీ అది ఉప్పు కేజీ.
హాఫ్ కేజీ ప్యాకెట్ మనం తెచ్చింది.
మనం తెచ్చింది హాఫ్ కేజీ కదా వదిన.
1 గ్రాముల కారానికి పావు కిలో ఉప్పు కేజీ కదా. 400
మనం కేజీ ఉప్పు వేసి 400 గ్రామ్స్ కారం వేసినాం.
నాకు గుర్తుంటుంది రాసి పెట్టుకోవాలి.
కేజీ ఉప్పు 400 గ్రాముల కారానికి కేజీ.
మరి తిన్నదన్న కదా కేజీ అన్న.
ఆగవే అట్లా ఏ
అంటే 100 గ్రామ్స్కి పావు కిలో ఉప్పు అంతే.
పావు కిలో అని చెప్తే అర్థం కాదు నాకు మళ్ళీ.
250 grams,
అట్లా
ఒక పేపర్ మీద రాసుకో.
100 equals to 250 grams అంతేగా.
రాసుకుంటే తెలుస్తుంది కదా కేజీకి ఎంత అనేది తెలిస్తే మనం ఎన్ని
రాసుకో.
200 అంటే 500?
కేజీలు
200 గ్రామ్స్ 500?
ఒకటే తెప్పేస్తాం మళ్ళీ చెప్తున్నా నేను.
400 గ్రామ్స్కి కేజీ.
ఆపేసి అది ఏం కలపనా?
కలుపు
అది కుదిరినాక నీదంటే
వదినా.
మస్తు అవుతుంది పచ్చడి. ఓకే
పెట్టి తల ఒక డబ్బా
చూసారు కదా, మ్యాంగో పికిల్ అయితే పెట్టడం అయితే అయిపోయింది. సో దీన్ని అయితే ఒక 3 డేస్ వరకు మనము ఏం చేయాలో దీన్ని ఇట్లాగే ఉంచేసేయాలన్నమాట బాక్స్లో. 3 డేస్ తర్వాత మళ్ళీ కలపాలి, ఊరుతుంది ఆయిల్ అనేది. ఊరాక తర్వాత మళ్ళీ 3 డేస్కి కలిపితే మంచిగా అయిపోతుంది అనమాట. అప్పుడు మ్యాంగో పికిల్ అనేది ఇదిగోండి లాస్ట్ మనం మ్యాంగో పికిల్ కలిపిన తర్వాత ఆ గిన్నె ఉంది చూసారా, లాస్ట్కు దాంట్లో అన్నం చల్లన్నం అయిపోయి ఉండే మధ్యాహ్నం వండింది, మళ్ళీ వండి ఇప్పుడు మ్యాంగో పికిల్ పెట్టాక తినాలి కదా అన్నట్టుగా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఇయర్కి ఒకసారి మనం పెట్టుకునేది ఇది. ఈ మూమెంట్ బాగా అంటే ఇది మిస్ అవ్వద్దు అనమాట, చాలా బాగుంటుంది అనమాట ఇది.
అది మూత పెట్టండి ఇక అంతే.
సో ఇక అన్నం వేసేసుకొని అందరికి ఇళ్ళనే కలిపేసి
అదే అదో ఇదో పడుతుంది.
ఇంకా పడుతుంది.
అందరం తినేస్తున్నాము. టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్నమాట,
అన్నం కాదు కారం.
కారం ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది కదా అక్క.
చాలా అసలు 3 ఇయర్స్ తర్వాత అసలు
కొంచెం కారం పడుతుంది.
ఘాటు ఉంటుంది కదా ఇప్పుడు ఏం
ఎవ్రీ ఇయర్ వెళ్ళాలనిపిస్తుంది మ్యాంగో పికిల్ పెట్టేటప్పుడు, కానీ ఇంకేమో కుదరక అమ్మో ఆ పని భయం అనిపిస్తుంది అనమాట.
ఆఫ్ చేయనా? చాలా స్టార్ట్ చేసిన.
అంత పని చేయాలని అంటే అది అనిపిస్తుంది, అందుకే ఇంకా వెళ్ళను.
నాకు ఇప్పుడే తిన కఫం వస్తుంది.
సో ఇది మావి పప్పు అయితే ఫస్ట్ టైం అనమాట ఇలా తినడం, ఈ రైస్
మర్చిపోయింది. ఇక దీంట్లో పెట్టేసి
బాక్స్లో పెట్టు ఏ ఆ బాక్స్ వద్దు.
తినడము ఎప్పుడు తినలేదు. ఎప్పుడు ఇక్కడే ఉన్నాక మానిపప్పు పుట్టినాక ఫస్ట్ ఇయర్ ఉన్నాము, అప్పుడు ఆమెకు 6 మంత్స్ అంతే అనుకుంటా, 6 మంత్స్ 7 మంత్స్ అనుకుంటా, 6 మంత్స్ అనుకుంటా అప్పుడు. ఇంకా అప్పుడు ఆమె తినలేదు కాబట్టి సో మేమే తినేది. ఎవ్రీ ఇయర్ మాత్రం ఇదైతే ఖచ్చితంగా అసలు మిస్ అయ్యేదే లేదనమాట పచ్చడి పెట్టినప్పుడు. కానీ ఇక పెళ్ళైన కాడి నుంచి ఇక తప్పదు ఇంకా. అందుకే ఈసారి అయితే పచ్చడి అయితే నేను కలిపాను అనమాట, ఎప్పుడు కలపలేదు. అమ్మ అన్ని కొలతలతో చేసేసి అన్ని పెట్టింది, కానీ నేను కలపడం మాత్రం నేను కలపాలి, కలుపుదాము చూద్దాం అన్నట్టుగా కలిపాను అనమాట. ఫైనల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక ఉసిరికాయ పచ్చడి అనేది ఇంకా మళ్ళీ ఒకనాడు పెడతాము, ఇప్పుడు ఇంకా కుదరలేదు. ఇది అయ్యేసరికి కొంత టైం పట్టింది. అందరికీ నచ్చింది, బాగుంది అనేసి అన్నారనమాట. చాలా బాగుందండి మ్యాంగో పికిల్. ఇంకా చూడాలి అది ఊరాక ఎలా ఉంటుంది టేస్ట్ అనేసి. అంటే ఈ మ్యాంగోస్ చాలా పుల్లగా లేవు కదా, బాగా కొంచెం తీయగా ఉన్నాయి కదా, చూడాలి. సో ఇదనమాట. ఓకేనా, మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.